నిన్న మళ్ళా కాల్పుల విరమణను పాక్ ఉల్లంఘించింది. మళ్ళీ డ్రోన్లతోటి భారతదేశం మీద అటాక్ చేసే ప్రయత్నం చేసింది. కాల్పుల విరమణకు మరోసారి తూట్లు ఇక్కడ కనబడతా ఉన్నాయి మనకు. ఇవన్నీ కూడా డ్రోన్సే. పాక్ డ్రోన్లను కూల్చేస్తున్న ఇండియన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇదంతా కూడా. కాల్పుల విరమణను పాకిస్తాన్ మరోసారి ఉల్లంఘించింది. జమ్మూ కాశ్మీర్, పంజాబ్లోని పలు ప్రాంతాలకు డ్రోన్లను పంపి కలకలం రేపింది. జమ్మూ కాశ్మీర్, పంజాబ్ రెండు రాష్ట్రాల మీదకి డ్రోన్లను పంపింది. ఒకవైపు సీజ్ ఫైర్ అంటున్నారు, ఒకవైపు ఏమో మళ్ళీ డ్రోన్లను పంపి పంజాబ్ మీద, ఇటు జమ్మూ కాశ్మీర్ మీద మళ్ళీ దాడి చేసే ప్రయత్నం చేసింది. సోమవారం రాత్రి, అంటే నిన్న రాత్రి తొమ్మిదిన్నర గంటలకు సాంబా, ఉదంపూర్, హోషియార్పూర్, జలంధర్లో పాక్ డ్రోన్లు కనిపించాయి. వీటిని గుర్తించిన భారత ఆర్మీ కూల్చివేసింది. ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆర్మీ వర్గాలు తెలిపాయి. జలంధర్లోని మాంట్ గ్రామంలో ఈ డ్రోన్లను కూల్చేశారు. వీటి శకలాలను గుర్తించే పనిలో నిపుణులు నిమగ్నమయ్యారు. పలు చోట్ల బ్లాక్అవుట్ అమల్లోకి వచ్చింది. పాకిస్తాన్ చెప్తుంది ఒకటి, చేస్తుంది ఒకటి. ట్రంప్ ఏం పీకుతున్నాడని అడుగుతున్నాం. ట్రంప్కు అంత గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఏముంది మోడీకి, ఈ బీజేపీ ప్రభుత్వానికి? ట్రంప్ చెప్తే అయినా ఈ పాల్ కాల్పుల విరమణ అనేటువంటిది పాకిస్తాన్ భారతదేశం మధ్యలో ఉండాలి. వాడెవడు మధ్యలో రావడానికి? వాడు చెప్తే మనం దేశం ఎందుకు వినాలి? వాడు చెప్తే మన ఆర్మీ ఎందుకు వినాలి? వాడు చెప్పినట్టు మోడీ ఎందుకు వింటుండు అనేది మనం ప్రశ్నించదలుచుకున్నాం. మన దౌత్య సంబంధాలలో, మన ఇంటర్నల్ వ్యవహారాలలో, భారతదేశ అంతరంగిక వ్యవహారాలలో తలదూర్చడానికి ట్రంప్ గాడు ఎవడు? ఇది భారతదేశ ప్రజలందరూ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. యుద్ధం దమ్ముంటే చేస్తాం, లేకపోతే ఊకుంటాం. వాడు చెప్తే, మేం చెప్తే భారతదేశం విన్నది అని చెప్పేసి ట్రంప్ చెప్తుంటాడు. భయపడి దిగొచ్చింది భారతదేశం అని పాకిస్తాన్ చెప్తుంటది. ఏ ఎటుపోతుంది అసలు? నరేంద్ర మోడీ మౌనంగా ఉంటాడు. దీని మీద ఏం చెప్పాల్సిన అవసరం? ట్రంప్కు ఎందుకో గట్టిగా చెప్పలేకపోతున్నారు, ట్రంప్ను ఎందుకో ఆ కట్టడి చేయలేకపోతున్నారు. అంటే ఎంత మన దేశ ప్రధాని ఎంత దౌర్జన్య ఎంత దిగజారిపోయే పరిస్థితి వచ్చింది చూడండి. ట్రంప్ చెప్తే ఎందుకు వినాలి మనం? వా మనం చెప్తే వాడు వింటాడా? ఎందుకు వాడు వీడు మాట్లాడుతున్నానంటే మన భారతదేశ ఆత్మగౌరవాన్ని మొత్తం కూడా దిగజార్చే ప్రయత్నం ట్రంప్ చేస్తున్నాడు. ఒకవైపు పాకిస్తాన్కు భారత్కు యుద్ధం జరుగుతుంటే భారతదేశం పాకిస్తాన్ యుద్ధం ఆగిపోవాలని కోరుకుంటున్నానని ట్వీట్ చేసినోడు ఈ యుద్ధ సమయంలో పాకిస్తాన్కు అప్పు ఎట్లిస్తాడు?
అంటే పాకిస్తాన్కు ఇండి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నట్టే కదా ట్రంప్. పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తూ భారతదేశం మీద యుద్ధం చేస్తుంటే, భారతదేశాన్ని యుద్ధం చేస్తున్న సమయంలో డబ్బులు అప్పులు ఇవ్వడం ఎంతవరకు సమంజసం? మనకు నిర్ణయాలు తీసుకునే శక్తి లేదా? మన రక్షణ వ్యవస్థకు అంత దమ్ము ధైర్యం లేదా? మన ప్రధాని నరేంద్ర మోడీకి అంత లేదా? ఉన్నాయి, కానీ మిస్గైడ్ చేస్తున్నాడు ట్రంప్. ఈ పాకిస్తాన్ నా చేతిలోనే ఉంది, భారతదేశం నా చేతిలోనే ఉంది, ఈ ఇద్దరు నేను చెప్పినట్టే ఇంటర్ అనేటువంటి భ్రమలలో ట్రంప్ ఉన్నాడు. భారతదేశ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టే ప్రయత్నం, అంటే ఆ దిగజార్చే ప్రయత్నం చేస్తున్నాడు ట్రంప్. కాబట్టి వాడు వీడని మాట్లాడాల్సి వచ్చింది. జర్నలిజం భాషలో మాట్లాడకూడదు, కానీ భారతదేశాన్ని తక్కువ చూపించి మాట్లాడడం వల్ల, ఆ ట్వీట్లు అట్లా చేయడం వల్ల కొంచెం ఆవేశం వచ్చి మాట్లాడుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా భారతదేశ అంతరంగిక వ్యవహారంలో ఎవరు ఎవరు కూడా వేలు పెట్టాల్సిన అవసరం లేదు, మన దేశం అడిగితే తప్ప.